Coming to the Punjab, ఏంటి సార్ ఈ ఖలిస్తానీ ఈ వేర్పాటువాదం బాగా పెరిగిపోతా ఉంది. ఒక ఒక జై జైలు నుంచి పోటీ చేసిన ఒక వేర్పాటువాది కూడా గెలిచినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ ఈ దృశ్యాన్ని ఎలా చూడాలి? ఈ ప్రభావాన్ని ఎలా నియంత్రించాలి?
చాలా మంచి ప్రశ్న వేశారు. చాలా మందికి పంజాబ్లో ఖలిస్తానీ ఉగ్రవాదుల మద్దతుదారులు రెండు సీట్లు, ఒకటి ఖడూర్ సాహెబ్ నుంచి అమృత్పాల్ సింగ్ దిబ్రూగఢ్ జైల్లో, అస్సాంలోని దిబ్రూగఢ్ జైల్లో ఉండి అక్కడి నుంచి పోటీ చేసి గెలిచాడు. అదేవిధంగా రెండవది ఆ ఫరీద్ కోట్ నియోజకవర్గం నుంచి బేయంత్ సింగ్, ఎవరైతే పంజాబ్ ముఖ్యమంత్రిని హత్య చేసినటువంటి వ్యక్తి ఉన్నారో అతని కుమారుడు సరబ్జీత్ సింగ్ ఖాల్సా, అతను ఎంపీగా నెగ్గారు.
ఉమ్,
కాబట్టి చాలా మందికి ఏమనిపిస్తోందంటే దాదాపు ఖలిస్తానీ మద్దతుదారు ఇద్దరు ఎంపీలు విజయం సాధించారు అన్నది చాలా మందికి కనిపిస్తోంది. ఈ రకంగా మాట్లాడేవాడు వాస్తవానికి పంజాబ్ యొక్క ఎన్నికల ఫలితాల యొక్క సరైనటువంటి విశ్లేషణ చేయలేదు.
ఉమ్,
ఎందుకంటే పంజాబ్ యొక్క చరిత్రలో మొట్టమొదటిసారి ఒంటరిగా పోటీ చేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది శాతం ఓట్లు సంపాదించింది. ఇంతకు ముందు ఎప్పుడు కూడాను బీజేపీ ఒంటరిగా పోటీ చేయలేదు. అకాలీదళ్తో పోటీ చేస్తే రెండు సీట్లు మూడు సీట్లు లోకసభ ఇచ్చి ఒక పదో పన్నెండో ఎంపీ సీట్లు ఇస్తే అందులో సగం గెలిచి ఒక తోక పార్టీ లాగా ఉన్నటువంటి బీజేపీ ఈసారి పంజాబ్లో రాష్ట్ర వ్యాప్తం, పంజాబ్ చాలా చిన్న రాష్ట్రం అండి, మన తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు, పంజాబ్లో నూట పదిహేడు అసెంబ్లీ సీట్లే ఉంటాయి.
ఉమ్,
అంటే మనకన్నా ఒక రెండు సీట్లు తక్కువ.
ఉమ్,
ఇంత చిన్న రాష్ట్రంలో Bharatiya Janata Party eighteen percent votes సొంతంగా పోటీ చేసి లోకసభకు సంపాదించుకుంది. ఇది చిన్న విషయం కాదు. మీకు ఖలిస్తానీ ఉగ్రవాదుల మద్దతుదారులు రెండు సీట్లు గెలవడం కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది శాతం ఓట్లు మొట్టమొదటిసారి ఒంటరిగా పోటీ చేసి గెలుచుకోవడం నాకు కనిపిస్తుంది. కాబట్టి పోరాటము అయిపోలేదు పంజాబ్లో. పంజాబ్లో పోరాటము ఆ సవాలు చేయడం అనేది ప్రారంభమైంది. ఎయిటీన్ పర్సెంట్ ఓట్స్ ఒంటరిగా పోటీ చేసి ఖలిస్తానీ వాదము, ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈ మూడిటితో పాటు ఫక్తు ప్రాంతీయ పార్టీ అయినటువంటి అకాలీదళ్ పార్టీ, మత ఒక ఒక మతానికి పరిమితమైన పార్టీ, ఇన్ని అప్పీల్స్ మధ్య ఎయిటీన్ పర్సెంట్ ఓట్స్ సీటు గెలవకపోవచ్చు, కానీ ఎయిటీన్ పర్సెంట్ ఓట్స్ కనుక గెలవడం అనేది ఇది చిన్న విషయం కాదు. కాబట్టి చాలా మందికి గెలిచిన రెండు సీట్లు కనిపిస్తున్నాయి, నాకు బీజేపీకి వచ్చిన పద్దెనిమిది శాతం ఓట్లు కూడా కనిపిస్తున్నాయి. ఈ పద్దెనిమిది శాతం ఓట్లు ఇరవై ఐదు శాతానికి వెళ్ళవచ్చు, ఖలిస్తానీలు మరొక ముగ్గురు గెలవచ్చు.
ఉమ్,
ఖలిస్తానీలు ఏ మేరకు పెరుగుతున్నారో జాతీయవాదము కూడా ఆ మేరకు పెరుగుతోంది, సవాలు చేసే పరిస్థితి ఉంది. పంజాబ్ చరిత్రలో మొట్టమొదటిసారి, గతంలో ఎన్నడూ లేనట్టుగంటే ఆ మతతత్వ రాజకీయాలు చేసేటటువంటి అకాలీ కావచ్చును, అంటే సిక్కు రాజకీయాలు చేసే అకాలీ కావచ్చును, హిందూ అని సిఖేతర హిందువుల్ని ఒక వైపుకు తీసుకొచ్చి లబ్ధి పొందేటటువంటి కాంగ్రెస్ కావచ్చును, లేకపోతే మధ్యతరగతిలో ఉన్నటువంటి అసంతృప్తిని ఉపయోగించుకుని ఆటలాడేటటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చును. ఈ మూడు పార్టీలకు పోటీగా ప్రత్యామ్నాయంగా ఎయిటీన్ పర్సెంట్ ఓట్స్ పంజాబ్లో స్టార్ లీడర్ లేరు.
అవును.
గమనించండి, స్టార్ లీడర్ లేరు. మోదీ ప్రచారం తక్కువ చేశారు. ఎటువంటి ప్రధానమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి సెంటిమెంటల్ ఇష్యూ లేదు. ఎయిటీన్ పర్సెంట్ ఓట్స్ వచ్చాయి కాబట్టి పంజాబ్లో పోరాటము మొదలైంది. శివగారు, పంజాబ్లో మనము ఓడిపోవడం లేదు, సవాలు చేసేటటువంటి ఒక ఇది కంసుడి రాజ్యం ఒకవైపు నడుస్తుంటే అక్కడెక్కడో నందగోకులం లోపల ఒక కృష్ణుడు నెమ్మది నెమ్మదిగా ఒక తృణావర్తుణ్ణి, ఒక ప్రలంబాసురుణ్ణి, ఒక తాటకిని, ఒక పుత్తనని వధించినట్టుగా ఇక్కడ రైజ్ అవుతున్నది నాకు కనిపిస్తున్నది.
వేసుకుంటూ వస్తున్నాయి. ఉమ్.
చాలా మందికి డిప్ అవుతున్నది మాత్రమే కనిపిస్తుండొచ్చు, నాకైతే రైజ్ అవుతుంది.
ఈ సామాజిక మాధ్యమాల ప్రభావం కావచ్చు, ఇతరత్ర విషయాలు, అంటే వీటిని మాత్రమే చూసి, వార్తల్ని మాత్రమే చూసి లోతైన అధ్యయనాలకి దూరం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ మధ్య జాంబీస్ మాదిరిగా పంజాబ్ యువత అందరూ కూడా డ్రగ్స్ కి బానిసలైపోయినటువంటి దృశ్యాలు కనిపించాయి. జాంబీ డ్రగ్ అంటే ఏదో అంటే మీరు చెప్పినటువంటి ఆ జాతీయవాదం వైపు జనాల్ని వెళ్లకుండా చేయాలంటే ముఖ్యంగా యూత్ ని టార్గెట్ చేయాలి. ఆ యూత్ కి ఈ పాకిస్తాను ఇతరత్ర ప్రాంతాల నుంచి డ్రగ్స్ ని సరఫరా చేస్తారంట.
కరెక్ట్, డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు.
వీటిని ఉమ్,
మీకు మీకు తమిళనాడులో కూడా అదే కనిపిస్తుందండి. తమిళనాడులో కూడాను ద్రవిడవాదము పెచ్చరిల్లి అన్ని ఎంపీ సీట్లు గెలుచుకున్నటువంటి వాతావరణంలో ఒంటరిగా పోటీ చేసి మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ పన్నెండు శాతం ఓట్లు సంపాదించింది.
అవును.
తమిళనాడులో సొంత బలంతో ఒక జాతీయ పార్టీ ట్వెల్వ్ పర్సెంట్ ఓట్లు సంపాదించినటువంటి మొట్టమొదటి ఎగ్జాంపుల్ ఇది.
అవును.
నైన్టీన్ సిక్స్టీ సెవెన్ తరువాత మిత్రపక్షాలతో కలిపి ఎయిటీన్ పర్సెంట్ గెలుచుకుంది.
ఉమ్,
దక్షిణ తమిళనాడులో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఓట్లు గెలుచుకుంది. అంటే మన కేవలం సీట్ల లెక్క మాత్రమే చూడకూడదు, ఎందుకంటే ఈ ఇరవై నాలుగు శాతం ఏదైతే వచ్చిందో ఇది పెరుగుతూ పెరుగుతూ తెలంగాణలో మీరు చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతం ఓట్లు వచ్చినాయి, రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో దాదాపు పదిహేడు పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి. ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. ఇది కంటిన్యూస్ గా పెరిగేటటువంటిదే. కాబట్టి మీకు పంజాబ్లో ఏదైతే మీకు ఖలిస్తానీలు గెలుస్తున్నట్టుగా కనిపిస్తుందో అదే సమయంలో జాతీయవాద శక్తులు కూడా అంతే బలం పుంజుకుంటున్నాయి. సీట్ల రూపంలో మీకు తక్షణం కనిపించకపోవచ్చును, కానీ రానున్న రోజుల్లో ఈ శక్తి ఎంత బలంగా పెరుగుతుందంటే పంజాబులో ఇంతకాలము సిక్కులు హిందువులు పేరిట మత రాజకీయాలు ఏవైతే జరిగినాయో వాటికి చరమగీతం పలికేటటువంటి రోజు రాబోతుంది. నాకు అది కనిపిస్తున్నది.
యాక్చువల్గా ఇది దేశ సమగ్రతను దృష్టిలో పెట్టుకొని దేశ భవిష్యత్తు ప్రమాదంలో పడకూడదని చెప్పి ఇక్కడున్న ఇతర పార్టీలు కూడా లైక్ కాంగ్రెస్ కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ రాజకీయాలు చేసుకోవచ్చు, కానీ ఈ వేర్పాటువాదానికి సహకరించే విధంగా ఉండకూడదు. కానీ దురదృష్టవశాత్తు ఆ ధోరణిలోకి వెళ్తున్నాయా అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక ఎక్కడ ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో రాజకీయాలు పక్కన పెట్టి ముందుకు వెళ్ళుంటే వెళ్తే మనకి ఈ సమస్యలు అనేవి పెద్ద సమస్యలే కావు.
వాస్తవం శివగారు, ఒక్క విషయం ఏంటంటే మీ మన బీజేపీని వ్యతిరేకించండి, ఇబ్బంది లేదు. బీజేపీ ఆలోచన విధానాన్ని ఇబ్బంది లేదు. బీజేపీ యొక్క లీడర్స్ కి వ్యతిరేకంగా పోరాడండి, ఇబ్బంది లేదు. భారత్కి వ్యతిరేకంగా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడైనటువంటి అరవింద్ కేజ్రీవాల్ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఖలిస్తానీ మద్దతుదారుల ఇళ్లలో అతను ఉండి ఆ ఇంట్ల నుంచి ప్రచారం చేశారు.
కరెక్ట్. ఎంత ప్రమాదం.
ఖలిస్తానీ మద్దతుదారులు స్వయంగా చెప్పారు, మేము ఇన్ని డబ్బులు ఇచ్చాము ఆమ్ ఆద్మీ పార్టీ గెలుపు కోసము, కాబట్టి మా మాట వినకుండా ఆమ్ ఆద్మీ పార్టీ ఏం చేస్తుందని.
ఉమ్,
మీకు ఈరోజు కేరళలో కమ్యూనిస్టులు మేము మా యొక్క విదేశ వ్యవహారాల సెక్రటరీని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి, విదేశ వ్యవహారాలు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కేరళలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఇంత మటుకు మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్ కూడా చేయనటువంటి, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ కూడా చేయనటువంటి పనిని చేసి ఒక సొంత విదేశ వ్యవహారాల కార్యదర్శిని అపాయింట్ చేస్తారు ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి.
ఉమ్, ఉమ్,
బెంగాల్లో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త దండనీతి ఏదైతే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉందో దాన్ని ఎట్లాగా సర్కంవెంట్ చేయాలి అని ఆలోచించేటటువంటి పని బెంగాల్లో చేశారు, చేస్తున్నారు ప్రస్తుతం. కాబట్టి ఈ ధోరణులన్నీ కూడాను రానున్న రోజుల్లో మరింత భయంకరంగా పడగలుగుతాయి సాయిగా.
ఉమ్,
ప్రాంతీయ తత్వము, కులతత్వము, మతతత్వము ఈ మూడు భారతదేశానికి అతిపెద్ద సవాళ్లు శివగారు.
ఎస్.
ఈ విషయంలో ప్రస్తుతం బీజేపీ మిత్రపక్షం అయి ఉండవచ్చును, కానీ ఒకానొక సమయంలో సిబిఐ మా రాష్ట్రంలోకి రావడానికి వీల్లేదు. హోంమంత్రి గనక తిరుపతిలో దేవుడిని దర్శించుకోవడానికి వస్తే రాళ్ళు విసురుతాం.
అన్నటువంటి మన ప్రాంతీయ పార్టీలు కూడా ఉన్నాయి.
అవును.
ఈరోజు బీజేపీ తోకగా వ్యవహరిస్తూ ఉండవచ్చు ఏ కారణం చేతనన్నా, వాళ్ళ అవసరమో ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ కంపల్షన్స్ మనకి తెలియదు.
హ్మ్.
కానీ అంటే ప్రాంతీయ తత్వము ఎంత ప్రమాదకరమైంది అని చెప్పడానికి ఇది ఉదాహరణ.
కొన్ని ఉదాహరణలు.
మీకు ఏదో కమ్యూనిస్టులో తృణమూల్ కాంగ్రెస్ ఖలిస్తానో కావక్కర్లేదు, తెలుగుదేశం కూడా కావచ్చు. దక్షిణ భారతదేశం వేరే దేశం కావాలి అన్నటువంటి డిమాండ్ ఎక్కడి నుంచి వచ్చింది శివ గారు?
ఇదే ఇదే తెలుగుదేశం పార్టీ మా ఫరూక్ అబ్దుల్లా తీసుకొచ్చి.
నాయకుల దగ్గర నుంచి, వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి వచ్చింది.
అవును. అవును.
కాబట్టి అవకాశము లభిస్తే ప్రతి ప్రాంతీయ పార్టీ ఒక విచ్ఛిన్నవాద పార్టీ కాగలదు. ఈ విషయంలో మనకి సందేహం ఉండకూడదు.
అవును.
ప్రాంతీయ పార్టీ దేశాన్ని ముక్కలు చేయడం, తన యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం దేశాన్ని ముక్కలు చేయడానికి సంకోచించదు. ఎందుకంటే దక్షిణ భారతదేశం వేరే దేశం అని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మన తెలుగు రాష్ట్రాల్లో వినిపించినటువంటి ధ్వని వెనుక ఏ పార్టీలు ఉన్నాయో మీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ప్రాంతీయ తత్వము అది ఖలిస్తాన్ కావచ్చును, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చును, కమ్యూనిస్ట్ కావచ్చును, ఇంకొకటి కశ్మీర్లో మెహబూబా ముఫ్తీ పార్టీ కావచ్చును, ఇంకోటి కావచ్చును, మన దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం బీఆర్ఎస్లు కావచ్చు. ప్రాంతీయ తత్వము దేశానికి అతిపెద్ద సమస్య. ఈ విషయంలో మనకి సందేహం ఉండదు, మనకి సందేహం ఉండదు.
అవును.
మొట్టమొదటి విషయం. మతతత్వ పార్టీలు, నేను ఫలానా మతం కోసము కేవలము సిక్కుల గురించి ఆలోచిస్తాను, కేవలము నేను ముస్లింల గురించి ఆలోచిస్తాను, కేవలం క్రైస్తవుల గురించి ఆలోచిస్తాను, ఈ రకంగా మతపరమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి పార్టీలు ప్రమాదకరం. అదేవిధంగా ఈ కులతత్వం ఆధారంగా నడిచేటటువంటి పార్టీలు ఉన్నాయి.
ప్రాంత
ముస్లిం ప్లస్ యాదవ్ కాంబినేషన్, లేకపోతే నేను జాట్లకు మాత్రమే చెందిన పార్టీ, ఈ రకమైన మరాఠాల కోసం పనిచేస్తాను.
నార్త్ లో ఎక్కువగా మనకి ప్రమాదం కనిపిస్తుంది.
ఈ కులతత్వము ఏదైతే ఉందో కులతత్వము ప్రమాదకరము, మతతత్వము ప్రమాదకరము, మీకు ప్రాంతీయ తత్వము ప్రమాదకరము. ఈ మూడు ప్రధానమైనటువంటి సవాళ్లను జాతీయవాద శక్తులు అధిగమించాల్సినటువంటి అవసరం.